నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. 10 రోజుల ఉత్కంఠకు తెరపడింది. మహారాష్ట్రలో ఘన విజయం సాధించినటువంటి మహాయుతి కూటమి తమ ముఖ్యమంత్రి అభ్యర్థిగా దేవేంద్ర ఫడ్నవీస్ను ప్రకటించింది. ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది. సో ఇప్పుడు ఫడ్నవీస్ ముఖ్యమంత్రి కావడానికి బలమైనటువంటి 6 కారణాలు స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. మొట్టమొదటిది ఆర్ఎస్ఎస్ ఫ్యాక్టర్. అంటే ఫడ్నవీస్ చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా తన సామాజిక జీవితాన్ని ప్రారంభించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రధాన కార్యాలయం ఉన్నటువంటి నాగ్పూర్ నుంచి రాజకీయంగా ఆయన ఎదిగి వచ్చారు. 22 ఏళ్ల వయసులో నాగ్పూర్ కార్పొరేషన్కు కౌన్సిలర్గా ఆర్ఎస్ఎస్ సపోర్ట్తోనే ఎన్నికయ్యారు. తర్వాత ఎన్నికల్లో 27 ఏళ్ల వయసులో నాగ్పూర్ మేయర్ అయ్యారు. దేశంలోనే అతి చిన్న వయసులో ఒక చారిత్రాత్మక నగరానికి మేయర్గా ఎన్నిక కావడం వెనుక ఆర్ఎస్ఎస్ బలమైనటువంటి సపోర్ట్ ఉంది. ఆ తర్వాత 2014లో కూడా ఆయన కన్నా సీనియర్లను ఎంతో మందిని కాదని ఆయనకు ముఖ్యమంత్రి పీఠం దక్కేలా కూడా ఆర్ఎస్ఎస్ ఒత్తిడి తెచ్చింది. ఆ తర్వాత 2019లో బీజేపీ శివసేన కూటమి విజయం తర్వాత కూడా దేవేంద్ర ఫడ్నవీస్ను ముఖ్యమంత్రిగా ఎంపిక చేశారు. రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఈ ప్రభుత్వం కొన్ని గంటలు మాత్రమే నిలబడింది. ఈసారి కూడా దేవేంద్ర ఫడ్నవీస్ను ముఖ్యమంత్రి చేయాలని ఆర్ఎస్ఎస్ గట్టిగా పట్టుబట్టింది. దీంతో ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా ఆయన వైపే మొగ్గు చూపారని స్పష్టంగా చెప్పొచ్చు. ఇక రెండవ ఫ్యాక్టర్గా అజిత్ పవార్ ఫ్యాక్టర్. మహాయుతి కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి నేషనలిస్ట్ Congress పార్టీ అధ్యక్షుడు అజిత్ పవార్ ఏక్నాథ్ షిండేను ముఖ్యమంత్రిగా చేయాలనే ప్రతిపాదనను బాహాటంగా వ్యతిరేకించారు. ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయితే తనకు అభ్యంతరం లేదని ప్రతిపాదించారు. తన మాటలు కాదంటే ఖచ్చితంగా కూటమి నుంచి బయటికి వెళ్తారని కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా సంకేతాలు పంపారు. ఏక్నాథ్ షిండే మంత్రివర్గంలో దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నారు. అయితే అజిత్ పవార్కు షిండేకు మధ్య తీవ్రమైనటువంటి అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. ఈ ప్రభుత్వంలో చివరి కేబినెట్ భేటీలో తన ఇష్టానికి కొంత భిన్నంగా నిర్ణయాలు తీసుకోవడం పట్ల అజిత్ పవార్ ఆగ్రహంగా వహించి భేటీలోనే మధ్యలో వెళ్ళిపోయినటువంటి సంగతులు కూడా మనకు తెలిసిందే. సో ఇప్పుడు ఏక్నాథ్ షిండేను మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయటం ఇష్టం లేనటువంటి అజిత్ పవార్ దేవేంద్ర ఫడ్నవీస్ కోసం గట్టిగా కూటమి నేతల్లో పట్టుబట్టి ఒప్పించి బీజేపీ అధిష్టానాన్ని కూడా ఆ దిశగా డ్రైవ్ చేశారని చెప్తున్నారు. సో ఇక అజిత్ పవార్తో పాటుగా మూడో ఫ్యాక్టర్ బీజేపీ నేతల ఒత్తిడి కూడా చాలా తీవ్రంగా చేశారు అధిష్టానం మీద అని చెప్పాలి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి దేవేంద్ర ఫడ్నవీస్ తన భుజాలపై వేసుకొని ముందుకు నడిపించారు. మూడు పార్టీల మధ్య ఆయనే కోఆర్డినేటర్గా వ్యవహరించారు. ఇక మోదీ, అమిత్ షా, పవన్ కళ్యాణ్తో సహా అందరి ప్రచార కార్యక్రమాలను కూడా ఆయనే డిజైన్ చేశారు. పార్టీ రెబల్స్గా నిలబడినటువంటి బీజేపీ నేతల ఇళ్లకు వెళ్లి వారందరినీ బుజ్జగించి విత్డ్రా చేయించడమే కాకుండా పార్టీ ప్రచారంలో పాల్గొనేలా కూడా ఒప్పించారు. ఫడ్నవీస్కు కాకుండా మరొకరికి ముఖ్యమంత్రి పదవి ఇస్తే కార్యకర్తల నుంచి నిరసన ఎదుర్కోవాల్సి వస్తుందంటూ కూడా బీజేపీ నేతల అధిష్టానంపై ఒత్తిడి తెచ్చారు. బీజేపీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటేనే వచ్చే ఎన్నికల నాటికి పూర్తి మెజారిటీ దిశగా బీజేపీ బలపడే అవకాశాలు ఉంటుందంటూ కూడా బీజేపీ నాయకులు అధిష్టానానికి నచ్చజెప్పారు. ఇక కూటమి విషయంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి నేతకు ముఖ్యమంత్రి ఇవ్వకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ నాయకుడు కూడా మనస్ఫూర్తిగా పని చేయలేరని అధిష్టానం దగ్గర క్లారిటీ ఇచ్చి ఆ దిశగా వాళ్ళని డ్రైవ్ చేశారు. అందువల్ల దేవేంద్ర ఫడ్నవీస్కు ఓటేశారు అని చెప్పొచ్చు. సో ఇక ఆయన వ్యక్తిగత ఇమేజ్ కూడా నాలుగో కారణంగా చెప్పాలి. ఎందుకంటే 5 ఏళ్ల పరిపాలనలో ఎక్కడ అవినీతి మచ్చ పడలేదు. అలాగే మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరు తెచ్చుకున్నారు ఫడ్నవీస్. నాయకులందరినీ కలుపుకుపోవడంలో సక్సెస్ అయ్యారు. అలాగే పార్టీకి మోదీ, అమిత్ షా నాయకత్వానికి కొంత వీర విధేయుడిగా పేరు తెచ్చుకున్నారు. 5 ఏళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఫడ్నవీస్ అప్పటికి ఏ మాత్రం అనుభవం లేనటువంటి షిండే మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేయడానికి కూడా ఆయన వెనకాడలేదు. పార్టీ ఆదేశాలు, పార్టీ ప్రయోజనాలే తనకు అత్యంత ప్రధానమని, తన వ్యక్తిగత ఇగోలు అడ్డురావని కూడా ఫడ్నవీస్ బాహాటంగానే ప్రకటించారు. సో ఇక ఫడ్నవీస్ పట్ల మహారాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి సానుభూతి కూడా ఐదో కారణంగా చెప్పాలి. 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఫడ్నవీస్ 2019 ఎన్నికల్లో కూడా రెండోసారి సీఎంగా పగ్గాలు చేపట్టారు. అయితే అప్పటికి కూటమిలో ఉన్నటువంటి అజిత్ పవార్ తన మద్దతు ఉపసంహరించుకోవడంతో కేవలం 80 గంటల్లోనే రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఉద్ధవ్ థాక్రే, Congress, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం సపోర్ట్తో ఉద్ధవ్ థాక్రే సీఎం అయ్యారు. కానీ శివసేనలో చీలిక వచ్చి థాక్రే ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఏమాత్రం అనుభవం లేనటువంటి ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి కావడానికి కూడా ఆయన అంగీకరించారు. పార్టీ కోసం ముఖ్యమంత్రి పదవిని కూడా త్యాగం చేశారన్న సానుభూతి ఇప్పటికీ మహారాష్ట్ర ప్రజల్లో ఉంది. పార్టీని చీలిపోకుండా కాపాడి ప్రభుత్వంలో కూడా పార్టీ ఉండేలా తన స్థాయిని తగ్గించుకొని వ్యవహరించారనే పేరు కూడా స్పష్టంగా ఉంది. ఈసారి 132 సీట్లు భారీ మెజార్టీ సాధించిన తర్వాత కూడా ఆయనను సీఎం పదవి దూరం చేస్తే కార్యకర్తల నుంచి నిరసన వ్యక్తమవుతుందంటూ కూడా పార్టీ అధిష్టానం గుర్తించింది. సో ఖచ్చితంగా ఆయన మీద సింపతి ఇప్పటికి కూడా ఉంది. నెక్స్ట్ ఇక ఆరో కారణంగా బీహార్ ఫార్ములాకు బ్రేక్ వేయాలని బీజేపీ అధిష్టానం భావించడం కూడా ఆరో కారణంగా చెప్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా ఆయా రాష్ట్రాల్లో మిత్రపక్షాలతో కలిసి పోటీ చేస్తున్నటువంటి బీజేపీ తమ కన్నా ఎక్కువ స్థానాలు ఉన్నటువంటి పార్టీ నాయకులను ముఖ్యమంత్రులను చేస్తూ వస్తుంది. బీహార్లో మొత్తం అసెంబ్లీ స్థానాల సంఖ్య 258 కాగా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నితీష్ కుమార్కు కేవలం 47 సీట్లు మాత్రమే ఉన్నాయి. 102 సీట్లతో అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి బీజేపీ కేవలం ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని చిన్న పార్టీ నాయకుడిని ముఖ్యమంత్రి చేసింది. దీన్ని బీజేపీ మిత్రధర్మంగా చెప్తూ వస్తుంది. ఇదే ఫార్ములాను 2022 జూన్ 30న ఏకాదశి నాడే ముఖ్యమంత్రిని చేసింది. అయితే ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తే బీజేపీ శ్రేణులతో పాటుగా నాయకుల్లో కూడా నిరాశ నిస్పృహలు ఏర్పడతాయని అంచనాలతో ఈసారి ఆ సాంప్రదాయానికి బ్రేక్ వేయాలని బీజేపీ అధిష్టానం నిర్ణయానికి వచ్చింది. ఇక మహారాష్ట్రలో మ్యాజిక్ మార్క్ 145 వరకు కొంత కేవలం 13 సీట్లు మాత్రమే తగ్గాయి బీజేపీకి. 132 సీట్ల మెజార్టీ సాధించిన తర్వాత కూడా పార్టీ నాయకుల్ని పదవులకు దూరం పెడితే ఖచ్చితంగా అది పార్టీకి కొంత నష్టం కలిగజేస్తుందంటూ కూడా మోదీ, అమిత్ షా ఇద్దరు కూడా భావించడం. అందుకే ఈసారి దేవేంద్ర ఫడ్నవీస్కే ముఖ్యమంత్రి పీఠం కట్టబెట్టాలని బీజేపీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చింది. సో ఇటువంటి సందర్భాల్లో ఈ 6 కారణాలే ప్రధానంగా ఫడ్నవీస్ని ముఖ్యమంత్రి చేయడానికి కీలకంగా వ్యవహరించాయి. మీరు కూడా ఈ 6 కారణాలు ఏకీభవిస్తే కింద మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇతరత్ర ఏమన్నా కారణాలు కనుక ఆయన ముఖ్యమంత్రి చేయడంలో కొంత కీలక భూమిక పోషించుంటే వాటిని కూడా కింద మెన్షన్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag.